శాంతి నెలకొల్పాలని ఒకవైపు ప్రపంచ దేశాలు ప్రయత్నం చేస్తూ ఉంటే తమ స్వలాభం కోసం ఈరోజు యుద్ధోన్మాదాన్ని ప్రేరేపించే పద్ధతుల్లో అమెరికా సహకారంతో ఇజ్రాయిల్ గత సంవత్సర కాలంగా పాలస్తీనా ప్రజలపైన దాడుల్ని, దౌర్జన్యాన్ని కొనసాగిస్తూ మారణ హోమాన్ని సృష్టిస్తా ఉన్నది. ఇప్పటికే పాలస్తీనాలో వేలాది మంది, నలభై ఐదు వేలకు పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఈరోజు ఇజ్రాయిల్ జరిపిన దాడుల్లో అనేక హాస్పిటళ్ళు, స్కూళ్ళు, అట్లాగే కళాశాలలు ధ్వంసమై కూలిపోయి ఆ శిథిలాల కింద ఇరవై వేలకు పైగా శవాలు ఇంకా అందులోనే మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా వేలాది మంది ప్రాణాలను బలిగొంటున్నటువంటి ఇజ్రాయిల్ కు సపోర్ట్ చేస్తున్నటువంటి అమెరికా తన వైఖరిని మార్చుకోవాలా, ప్రపంచ శాంతికి కట్టుబడాలా. ఒకవైపు ఐక్యరాజ్య సమితి సూచిస్తున్నప్పటికీ అమెరికా సహకారంతో ఇజ్రాయిల్ రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని కట్టడి చేయాలని, ప్రపంచ దేశాలన్నీ అందుకు పూనుకోవాలని ఈరోజు వామపక్ష పార్టీలుగా ఈ నిరసనని వెలుబుచ్చుతా ఉన్నాం.
ఖండించండి.
ఖండించండి, ఖండించండి,
దురహంకారాన్ని, దురహంకారాన్ని, పాలస్తీనా సార్వభౌమాధికారాన్ని, పాలస్తీనా సార్వభౌమాధికారాన్ని, పాలస్తీనా సార్వభౌమాధికారాన్ని, పాలస్తీనా సార్వభౌమాధికారాన్ని, పాలస్తీనా సార్వభౌమాధికారాన్ని, పాలస్తీనా సార్వభౌమాధికారాన్ని.
ఖండించండి, గౌరవించండి, గౌరవించండి, గౌరవించండి.
గత సంవత్సరం అక్టోబర్ ఏడవ తారీఖు నాడు ఇజ్రాయెల్ దేశం గాజా పైన దాడి చేసి దాదాపు సంవత్సర కాలంగా ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులు చేస్తూ అమెరికా లాంటి పెట్టుబడి దేశాల సపోర్ట్ తీసుకొని ఇజ్రాయెల్ దేశం ఏదైతే పాకిస్తాన్ పాలస్తీనా దేశం పైన ఈరోజు దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నదో దానికి నిరసనగా కేంద్ర వామపక్ష పార్టీల పిలుపు మేరకు నిజామాబాద్ జిల్లాలో కూడా ఈరోజు ఇజ్రాయెల్ దేశానికి సంబంధించినటువంటి దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా అమెరికా సామ్రాజ్యవాదం కొన్ని దేశాల మీద పెత్తనం కోసం ఈరోజు పాలస్తీనా పైన దాడి చేయాలని కుట్రతోటి ఇజ్రాయెల్ను ఉసిగొల్పి ఈరోజు ఇజ్రాయెల్ దేశం ఉన్నటువంటి పౌరులతోటి కానీ ఆడ ఉన్నటువంటి సైన్యంతో కానీ పాలస్తీనా పైన సంవత్సర కాలంగా దాడి చేయడం వల్ల ఇప్పటికే దాదాపు నలభై ఐదు వేల మంది మరణించడం జరిగింది. ఇలా పాఠశాలలు అదేవిధంగా హాస్పిటల్నే ప్రధాన లక్ష్యంతో దాడులు చేయడం వల్ల ఇలా అనేక మంది క్షతగాత్రులు అయ్యిండ్రు. ఇలా శిథిలావస్థల కింద అంటే అక్కడ బాంబు పేలడం వల్ల భవనాలు కూలిపోయి అక్కడ భవనాల కింద చాలా వేల మంది ఈరోజు మరణించడం జరిగింది. వాటికి లెక్కలేని పరిస్థితి. ఇంత ఘోరం జరుగుతుందా? ఇలా ఎన్నో న్యాయస్థానాలు ఐక్యరాజ్య సమితి చెప్పినా ఇజ్రాయెల్ మాత్రం తన ఆలోచనలు విరమించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రపంచ శాంతి నెలకొల్పడం కోసం ఐక్యరాజ్య సమితి న్యాయస్థానాలు ఇచ్చినటువంటి గౌరవాన్ని ఇజ్రాయెల్ మద్దతు తీసుకొని ఇప్పటికైనా యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీలుగా, వామపక్ష పార్టీలుగా మరోసారి ఇజ్రాయెల్ ను డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పాలస్తీనాకు సంఘీభావంగా ఈ రోజు మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. అరికట్టాలి ఇజ్రాయిల్ దాడులను, అరికట్టాలి ఇజ్రాయిల్ దాడులను, నశించాలి ఇజ్రాయిల్ దురంకార దాడులు, పాలస్తీనాపై ఇజ్రాయిల్ దురంకార దాడులు నశించాలి. సామ్రాజ్యవాదం నశించాలి, సామ్రాజ్యవాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి. ఇజ్రాయిల్ దాడులు సిగ్గు సిగ్గు. సంవత్సరం పాటు పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులు చేయటమా? సంవత్సరం పాటు పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయిల్ దాడులు చేయటమా? సంవత్సరం పైగా ఈ పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులు చేయటమా?
ఆధ్వర్యంలో ఏదైతే పలస్తానికు మద్దతుగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఈరోజు ఇజ్రాయిల్ దిష్టిబొమ్మను ఎన్టీఆర్ చౌరస్తాలో వామపక్షాల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఏదైతే ఈ రోజు ఐక్యరాజ్య సమితి కూర్చొని ఈ యుద్ధ ఈ యుద్ధాన్ని ఆపాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇజ్రాయిల్ ఏదైతే పలస్తాని మీద దాడి చేస్తుందో ఇప్పటికీ నలభై ఐదు వేల మంది అక్కడ మరణించడం జరిగింది. అలాగే చిన్న చిన్న పిల్లలు, అక్కడ ఉన్న వృద్ధులు చాలా మంది మరణించడం జరిగింది. అలాంటిని ఇలా పట్టించుకోకుండా అమెరికా అమెరికా దాంతో తీసుకొని ఇలా ఇజ్రాయిల్ ముందుకు సాగుతుంది. ఏదైతే పెత్తనం సాధించడం కోసమే ఇదంతా చేస్తా ఉన్నది. కాబట్టి ఒక దేశాన్ని పాడు చేసే విధానం కరెక్ట్ కాదని ఇలా వామపక్ష ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముందు ముందు ఏదైతే ఇజ్రాయిల్ ఇది మానుకోకపోతే పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమాన్ని ఇచ్చేస్తామని చెప్పడం జరుగుతుంది.
ఐక్యత వర్ధిల్లాలి, వామపక్షాల ఐక్యత. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయిల్ దాడులను, పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయిల్ దాడులను వామపక్షాల ఐక్యత.
ఇజ్రాయెల్కు సపోర్టుగా అమెరికా సామ్రాజ్యవాదం అండగా నిలబడండి పాలస్తీనీలకు, పాలస్తీనీలకు. పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులను ఖండించండి. పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులను
అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి. ప- ప- ఇజ్రాయిల్ దాడులు, పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులు.